వసంత పంచమి ఎప్పుడు వచ్చింది? పూజా విధానం. వసంత పంచమి పండుగను ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షంలో ఐదవ రోజున జరుపుకుంటాము. ఈ ఏడాది ఫిబ్రవరి మూడవ తారీఖున వసంత పంచమి సరస్వతి పూజ జరుపుకుంటాము. పురాణాల ప్రకారం వసంత పంచమి రోజున విద్య, వాకు, జ్ఞానానికి అధిదేవత అయినటువంటి సరస్వతీదేవిని ఆ రోజు ఆరాధించడం వలన విశేష ఫలితాలను పొందుతాము. వసంత పంచమి రోజున అంటే సరస్వతీ పూజ రోజున నాలుగు శుభయోగాలు ఏర్పడతాయి. అంతేకాదు, మహాకుంభమేళ అమృత స్నానం కూడా ఉంటుంది. వసంత పంచమి ఎప్పుడు? పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం మాఘ శుక్ల పంచమి ఫిబ్రవరి రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి మూడు తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో సూర్యోదయాన్ని లెక్క ఉంచుకొని ఫిబ్రవరి మూడున వసంత పంచమి జరుపుకుంటాము. ఈ రోజున సర్వార్థ సిద్ధి యోగం, ఉత్తర భాద్రపద నక్షత్రం, రేవతి నక్షత్రం కలయిక ఏర్పడుతుంది. శీతాకాలం ముగిశాక వసంత ఋతువు వస్తుంది. వసంత పంచమి రోజున భూమి మొత్తం పువ్వులతో ఎంతో అందంగా కనిపిస్తుంది. వసంత పంచమి రోజున ప్రజలు పసుపు, తెలుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీదేవిని పూజిస్తారు. వసంత పంచమి నాడు పూజకు అనుకూలమైన సమయం వేద పంచాంగం ప్రకారం ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు సరస్వతీదేవి ఆరాధనకు చాలా విశేషమైనది. అంతేకాకుండా ఉదయం పది గంటల రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉన్న సమయం కూడా అత్యంత శుభప్రదమైనది. వసంత పంచమి ప్రాముఖ్యత. ఈ ప్రత్యేకమైన పండుగలో సరస్వతీదేవి ఆరాధనతో పాటు రతీ మన్మధుల్ని కూడా పూజిస్తారు. వసంత పంచమిని సరస్వతీదేవి జన్మదినంగా, రతీ మన్మధుడు భూలోకంలో అడుగుపెట్టిన రోజుగా జరుపుకుంటారని ప్రతీక. అందువలన ఈ రోజున దంపతులు రతీ మన్మధులను పూజిస్తే వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. వసంత పంచమి నాడు ఏం చేస్తే మంచి జరుగుతుంది? వసంత పంచమిని శుభకార్యాలకు పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. వివాహం నుంచి గృహప్రవేశం, కొత్త వ్యాపారం వరకు ఈరోజు ఏ కొత్త పనినైనా ప్రారంభించడానికి మంచిది. ఏదైనా కొత్త పనిని ప్రారంభిస్తే అందులో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. గ్రంథాల ప్రకారం ఈరోజు మంచి ముహూర్తంగా పరిగణింపబడుతుంది. పంచాంగాన్ని చూడాల్సిన పని కూడా లేదు. ఈ రోజున ముహూర్తం చూడకుండా శుభకార్యాలను జరుపుకోవచ్చు. పూజా విధానం. ముందుగా పూజ చేసే ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలి. అక్కడ సరస్వతీమాత మట్టి విగ్రహాన్ని లేదా పాలరాతి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రదేశాన్ని బంతిపూలు, తామర పూలతో అందంగా అలంకరించాలి. పుస్తకాలు, పెన్నులు, నోట్బుక్స్ విగ్రహం దగ్గర పెట్టి పూజ చేయాలి. ఇలా చేస్తే చదువు చదువుపై అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అంతేకాకుండా సరస్వతి పూజ రోజున చాలామంది పసుపు లేదా తెలుపు, నారింజ రంగు దుస్తులు వేసుకుంటారు. ఈ రంగులు జ్ఞానానికి, శ్రేయస్సుకు, సానుకూలతకు చిహ్నాలు. సరస్వతి పూజ రోజున ఉదయాన్నే బ్రహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి పూజ చేసే ప్రదేశాన్ని పూలు, పండ్లు, తీపి పదార్థాలతో అలంకరించుకోవాలి. నేతితో దీపం వెలిగించి ధూపం వేయాలి. అమ్మవారికి పువ్వులు, పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. సరస్వతి వందనం, సరస్వతి కవచం, ఇతర మంత్రాలను భక్తితో పఠించాలి. పిల్లలు, ముఖ్యంగా విద్యార్థులు తమ చదువుకునే ప్రదేశాన్ని శుభ్రం చేసుకొని పుస్తకాలను సర్దుకొని పూజలో పాల్గొనాలి. ఈ రోజున చదువుకుంటే సరస్వతీమాత ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం.